Cosmetology clinics.
<laughs> Yeah!
నేను ఎన్ని ఏ Dermatologist తో మాట్లాడినా కూడా వాళ్ళకి they have a bone to pick with cosmetology.
అవును. Right.
Cosmetology start చేసిందే మనం.
రైట్.
మనం ఏ హెయిర్ కటింగ్‌కి వెళ్ళినప్పుడు వెంటనే అంకుల్ కూర్చొని "అన్న భయ్యా టానింగ్ ఫేషియల్" అంటాడు.
వెళ్ళి ఆ!
మనం తెలియకుండానే అప్పుడే స్టార్ట్ చేస్తాం.
<laughs> అవును. అవును. కరెక్ట్.
ఇప్పుడు చూసుకుంటే ఆ cosmetologist ఎవరైతే ఉన్నారో so called quacks.
Quacks. Yeah!
Okay. <laughs> I didn't say it.
<laughs> Yeah!
She said it.
Yeah!
I agree with it.
Yeah!
Okay.
Yeah!
ఎవరైతే ఉన్నారో they are crossing the boundaries.
Totally. Right.
వాళ్ళకి ఒక లెవెల్ వరకు నాలెడ్జ్ ఉండొచ్చు, చేసి ఉండొచ్చు. I'm okay with they putting a facial on me.
Right.
ఈరోజు వచ్చేసి ఒక డాక్టర్ ఎంబీబీఎస్ చేసి, ఎండి చేసి, Specialisation చేసి, Practice చేసి, ఒక క్లినిక్ పెట్టుకొని, ఆ ఎక్స్‌పీరియన్స్ మొత్తంతో ఒక ప్రాబ్లమ్‌ని డయాగ్నోస్ చేసి, కన్సల్ట్ చేసి ఒక సొల్యూషన్ ఇస్తాడు.
Right. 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 రైట్.
వీళ్ళు 3 నెలలు 3 వారాలు కోర్స్ చేస్తారు.
Right. అవును.
I'm not really comfortable with them.
Right. Right.
కానీ మార్కెట్‌లో అయిపోయిందంటే కాస్మెటాలజీ, డర్మటాలజీ సేమ్ అంటే అయిపోయిందన్నమాట.
Right. Right.
Right. What do you think? Why is it happening?
<laughs> It is I know.
Like very బ్రూటల్‌గా నీ ఒపీనియన్ చెప్పేసేయ్.
So first thing, I'm totally against it. Against, against it. I wouldn't call them cosmetologist also because అది రెస్పెక్ట్ ఇస్తున్నట్టు in fact, which I don't want to because they are called quacks.
There's nothing called as cosmetologist.
మీకు గుర్తుంటే పాత కాలంలో లైక్ విలేజెస్‌లో ఆర్ఎంపీ డాక్టర్స్ అని ఉండేవారు.
ఆర్ఎంపీ డాక్టర్లు అంటారు. అవునవును.
ఓకే. ఓ డోలో ఇచ్చేస్తారు. అన్నిటికి ఇదే సొల్యూషన్ అని చెప్పారు. They are like that. Frankly speaking, అంటే వాళ్ళు ఏదో ఎళ్లి నేర్చేసుకొని వస్తారు. ఒక 3, 4 ట్రీట్మెంట్లు. ఏ కండిషన్ రానివ్వండి అదే చేస్తారు. Because దానికి బియాండ్ వాళ్ళకి ఏది తెలీదు కూడా.
రాదు.
ఓకే. చిన్న ఎగ్జాంపుల్, నా పేషెంట్ ఒకరు వేరే క్లినిక్ కూడా అనబుద్ధి కావట్లేదు నాకు దాన్ని. They go <laughs> యా!
I can see the disgust in your face లోపల.
సో వెళ్ళారు. పాపం చాలా ట్రీట్మెంట్ చేయించుకున్నారు. ఇంకా వెక్స్ అయిపోయి వచ్చి, నాకు తెలుసు మీరందరూ ఒకరే. మీరందరూ ఇదే చెప్తారు. నాకు డైరెక్ట్ హెయిర్ ట్రాన్స్‌ప్లాంట్ చేసేయండి. Because నాకు ఏది వర్క్ అవ్వలే. మమ్మల్ని అన్నా పర్వాలేదు. But I feel so sorry for him that something didn't work out because lot of people నమ్మకం పోయింది.
నమ్మకం పోయింది.
అండ్ అందరూ అంత అఫోర్డబుల్ రేంజ్ ఉండరు. కానీ వాళ్ళ పాకెట్ నుంచి కొంచెం అమౌంట్ పక్కన పెట్టుకొని they want to take care of themselves. అలాంటి వాళ్ళకి if you are trying to sell something and not give the result, it would shatter them. In fact అంటే చాలామంది దీన్ని ఒక బ్యూటీ టూల్‌లా చేస్తారు కానీ it impacts their mental health a lot. Right? So you can't play with their mental health. You can't earn money on their insecurities is what I feel. మీకు కరెక్ట్‌గా సైన్స్ తెలుసు, ఇది వర్క్ అవుతుంది, లేదా ఇంకేదైనా టెక్నాలజీ తెలుసు అంటేనే ట్రీట్ చేయండి వాళ్ళని. లేదు, if you see, even we as dermatologist, we wouldn't say మేము ఇంత ఎడ్యుకేటెడ్ కాబట్టి మేము ట్రీట్ చేస్తాము, లేదా ఇన్ని కోర్సెస్ చేసాం కాబట్టి. It is that we come with a certain level of experience. మేము అంటే we have seen the worst case scenarios, we have seen the best case scenarios. ఏది వర్క్ అవుతుందో మాకు తెలుసు. సీ, మీరు ఫేషియల్స్ చేయించుకుంటారా? I don't mind, మీరు వాళ్ళ దగ్గరికెళ్ళండి. మీరేదన్నా నాన్ ఇన్వేసివ్ అంటే నీడిల్స్ లేనిది చేయించుకుంటారా? I don't mind, వాళ్ళ దగ్గరికెళ్ళండి. వాళ్ళని ఎలా అయినా మనం ఆపలేం, because they will be there in the market irrespective of how many ever laws people come up with.
అవును. right.
It is patient side. అంటే మనకు మనం రియలైజ్ అవ్వాలి. మీరు వెళ్ళంగానే వాళ్ళు ఎండి డర్మాటా కాదా? వాళ్ళు అసలు డాక్టరా కాదా?
హ్మ్.
Because కొందరు ధైర్యంగా డాక్టర్ అని కూడా చెప్పేసుకుంటున్నారు.
హ్మ్.
అతను నా దగ్గరకొచ్చి is like, నాకు డాక్టరే చేశారండి. డాక్టరే అని అన్నారు తను. నేను I type the clinic name and saw అక్కడ డర్మటాలజిస్ట్ కాదు కదా! No educated person is there in that clinic. So it is done by random people who don't have knowledge. ఒకరు మనీ ఉన్న వాళ్ళు పెట్టేస్తారు. కొందరిని హైర్ చేసేసుకుంటారు. వాళ్ళతోని చేయిస్తారు. సో ధైర్యంగా అడగండి. మీరు ఎండి డర్మటాలజీ చేశారా? మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది?
హ్మ్.
Then get yourself treated with a doctor only. అంటే ఇది మన సైడ్ నుంచి రావాలి చేంజ్. Because cosmetologist వాళ్ళు ఏదో ఒకటి చేసి చేస్తూనే ఉంటారు. ఇన్‌ఫ్లుయెన్సర్స్ అని, మార్కెటింగ్ అని, సెలబ్రిటీస్‌ని తెచ్చి ఇది ఒకరికి వర్కౌట్ అయ్యేది ఇంకొకరికి వర్కౌట్ అవ్వదు. And people should realize they are getting paid for it.
అవును.
ఆ ఇన్‌ఫ్లుయెన్సర్స్ గానీ, సెలబ్రిటీస్ కానీ, they are paid for it to do and to endorse certain brands and all. So it is from our side we need to realize, we need to understand. No matter కొంచెం ఎఫర్ట్ అయినా సరే, go to a dermatologist, get treated by a dermatologist. She will give you realistic expectations at least.
హ్మ్.
మీకు ఇది వర్క్ అవుతుందా లేదా? ఇది ఎంతవరకు రిజల్ట్ ఇవ్వగలుగుతాను అనేది నిజం చెప్పేస్తారు.
హ్మ్.
Right? So always, always I would say I'm totally against it because వాళ్ళకేం తెలీదు.
<chuckles> హ్మ్.
ఏం నాలెడ్జ్ లేదు. But again, I would say it is on the patient side, it is on your side where you have to understand, choose the right one and be with them. మోస్ట్‌గా నేను చూసేది they do this doctor shopping also అండి. వన్ థింగ్, వేరే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తెచ్చి నాకు చూయిస్తారు.
డాక్టర్ షాపింగా?
నా ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి వేరే దగ్గర చూయిస్తారు.
సెకండ్ ఒపీనియన్ తప్పులేదు కదా!
సెకండ్ ఒపీనియన్ తప్పేం లేదు.
హ్మ్.
So it is not about second opinion. Treatment గురించి కాదు. ట్రీట్మెంట్ ప్రైసింగ్ గురించి వాళ్ళకి కన్సర్న్. ఎక్కడ తక్కువకి చేస్తున్నారు? లేదా వాళ్ళెందుకు ఎక్కువ చార్జ్ చేస్తున్నారు?
ఆ!
సీ, I agree, చాలా మంది like being a doctor also they are targeting, their targets are more. ఎక్కువ చార్జ్ చేస్తున్నారు. అందరికన్నా, లైక్ మార్కెట్ ప్రైస్ కన్నా they are going overboard. ఇంకా I'm not talking about them. But doctor shopping is good in one way. But they should trust the doctor.
హ్మ్. అవును.
Ultimately you can go to 10 people. ఇది ఇచ్చారు వాళ్ళు, ఇది ఇచ్చారు.
హ్మ్.
ఒక 2 రోజులు వాడతారు. నాకు ఇది పని చేయాలంటే ఏది 2 రోజుల్లో పని చెయ్యదు.
హుహుహు.
ఏది 1 మంత్‌లో వర్క్ అవ్వదు. It is 6 months time or it is 4 months time to fix any condition. So trust your doctor. మీకు నమ్మకం తెచ్చుకోండి. రివ్యూస్ చూడండి. Go ask some feedback.
హ్మ్.
వేరే వాళ్ళు ట్రీట్మెంట్స్ చేసుకున్న వాళ్ళతోని మాట్లాడండి. Then only you go ahead.